Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే భద్రాచలం. భద్రాచలంలో సాధ్యమైనంత వరకు గుడి అన్నీ సాధ్యమైనంత వరకు వీడియో తీశాను. మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. భద్రాచలంలో బస్ స్టాండ్ నుంచి ఆటో మాట్లాడుకొని ఆటోకి మనిషికి ఇరవై రూపాయలు తీసుకుంటున్నారు. ఇలాగొచ్చి ఇక్కడ వదిలేస్తారు గుడి ముందు. ఈ గుడి ముందు ఇలా షాపింగ్స్ అన్నీ ఉంటాయి, పటాల అంగడి అలాంటివన్నీ, కొబ్బరికాయలు అంగళ్ళు అవన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇదంతా కింద గుడి ముందు దూరంగా కనిపిస్తుంది కదా, అదేను భద్రాచలంలో శ్రీరామచంద్రుని మందిరము. ఇక్కడికి వచ్చాక ఇక్కడ రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ దేవస్థానం తరపున రూమ్స్ ఉన్నాయండి. ఈ రూమ్స్లో ఏసీ రూమ్స్ ఉన్నాయి, నార్మల్ రూమ్స్ అన్నీ ఉన్నాయి. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇలాగా కొండ మీదకి మెట్లు ఉంటాయండి. ఇదిగో ఈ మెట్లని స్టార్ట్ చేసుకొని పైకి ఎక్కాలి. పైన మందిరము చాలా బాగుంటుంది. కానీ మనము లోపలికి కెమెరా not allowed, కెమెరాని లోపలికి తీసుకెళ్ళలేము. అందువల్ల కొండ మీద వరకు తీసుకెళ్ళచ్చు కెమెరాని. అక్కడ కౌంటర్లో పెట్టేసి వెళ్ళాలి దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఇదండి పైన కొండ మీద ఇలా ఉంటుంది. పైనుంచి కిందకి వ్యూ మాత్రము అద్రిపోద్ది, సూపర్గా ఉంటుంది. ఇందులో ఎలా ఉంటుందో తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రము చాలా బాగుంటుంది. కిందకి వ్యూ చూడండి ఎలా ఉందో. ఇక్కడ కళ్యాణము ప్రతిరోజు ఉదయం పది గంటలకి స్టార్ట్ అవుతుంది. కళ్యాణం కూడా నిత్య కళ్యాణం జరుగుద్ది ఇక్కడ సీతాదేవికి రామచంద్రునికి. కళ్యాణం టికెట్ విలువ వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు వీళ్ళు. కళ్యాణం అయిపోయిన తర్వాత మనము దర్శనానికి స్పెషల్ దర్శనానికి పంపుతారు. దర్శనం అయిన తర్వాత స్పెషల్ లడ్డు కూడా ఇస్తారు. ఇదంతా కొండ మీద వ్యూ. ఇది చూడండి ఎలా ఉందో గోపురము. పురాతనమైన గోపురాలు కనుక అయినా కూడా చెక్కు చెదరకుండా ఎలా ఉన్నాయో చూడండి. ఇదంతా కొండ మీద.
ఇక్కడ దమ్మక్క గుడి కూడా ఉంటుంది. ఇది పదిహేను వందల రూపాయలు. ఇదేంటంటే పట్టాభిషేకానికి, శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం చేస్తారు కదా, అది పుష్యమి నక్షత్రం. ప్రతి సం ప్రతి నెలలో పుష్యమి నక్షత్రం వస్తుంది కదా, ఆ రోజు శ్రీరామచంద్రునికి పట్టాభిషేకం చేస్తారు ఇక్కడ. ఈ పట్టాభిషేకం టికెట్ పదిహేను వందల రూపాయలు. చూశారు కదా, ఇందాక టికెట్ చూపించాను. ఇదో దమ్మక్క తాటిపళ్ళు శ్రీరామచంద్రునికి ఆహారంగా పెడుతుంది. చూడండి, ఇది చూడటానికి కళ్ళకు కట్టినట్లుగా విగ్రహాలని సృష్టించారు ఈడ. చూడండి ఎలా ఉన్నాయో తాటిపండ్లు. తాటిపండ్లు పెడుతుంది పోకల దమ్మక్క. ఈడొక స్తూపం ఉంది, ఆ స్తూపాన్ని కూడా షూట్ చేశాను. ఇక్కడ కొండ మీద నుంచి కిందకి వ్యూ ఇది. ఆ కనిపించేది ఏంటంటే శ్రీరామనవమి రోజు సీతారాములకి కళ్యాణం చేస్తారు కదా, అక్కడ చేస్తారు కళ్యాణము. అంటే అది ఒక గ్రౌండ్ లాగా ఉంటుంది, పెద్దది ప్లేస్, ఆ ప్లేస్లో చేస్తారు. దీన్ని కిందకి వెళ్ళి కూడా చూపిస్తాను. ఇదిగో ఇది టికెట్ కౌంటర్కి వెళ్ళేది కౌంటర్. ఇది టికెట్స్ తీసుకోవడానికి మనము అన్ని రకముల టికెట్లు ఇక్కడే దొరుకుతాయి. ఈ సాంగ్కి సంబంధించినవి. మనం ఏ టికెట్ కావాలన్నా ఈ క్యూలో నుంచి ఇక్కడికి వెళ్ళి తీసుకోవాలి. అభిషేకం టికెట్స్ కానీ అన్ని టికెట్లు, అర్చన టికెటు, అభిషేకం టికెటు, తర్వాత ఇక్కడ పట్టాభిషేకం టికెటు, కళ్యాణం టికెటు అన్నీ ఇస్తారు ఇక్కడే. పట్టాభిషేకం టికెట్ పదిహేను వందల రూపాయలు. పట్టాభిషేకానికి అందరు జంటలుగా రూపంలో వెళ్ళి కూర్చోవాలి. ఇది చూశారు కదా, ఇప్పుడు పైనుంచి పైనుంచి చూశారు కదా ఇందాక శ్రీరామనవమి రోజు కళ్యాణం చేసే ప్లేస్ ఇది. ఇందాక పైనుంచి వ్యూ చూపించాను, ఇప్పుడు కిందకి తీసుకొచ్చాను. చూస చూడండి కింద ఎలా ఉంటుంది. సీతారాములకి కళ్యాణం చేసే ప్లేస్ ఇది. చాలా పెద్ద ప్లేసు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు ఇక్కడే కళ్యాణం చేస్తారు. చూడండి ఇక్కడి నుంచి గుడి ఎలా కనిపిస్తుందో. బాగుంది కదా, ఇక్కడే కళ్యాణం చేసేది.
పట్టాభిషేకం చేయించుకున్న తర్వాత మనము స్పెషల్ దర్శనానికి తీసుకెళ్తారు. పెద్ద లడ్డు కూడా ఇస్తారు ప్రసాదంగా. కళ్యాణం చేయించుకున్నా పట్టాభిషేకం చేయించుకున్నా పట్టాభిషేకం మాత్రము పుష్యమి నక్షత్రం రోజే ప్రతి నెలలో జరుగుతుంది. అది కూడా ఉదయం పదకొండు గంటలకి స్టార్ట్ అవుతుంది. జంటలుగా వెళ్ళాలి అందరూ. కానీ పట్టాభిషేకానికి కానీ కళ్యాణానికి కానీ వెళ్ళేటప్పుడు పంచ టవలు మాత్రమే దుస్తులుగా ధరించాలి. ఇదో చూడండి, పవిత్ర గోదావరి నదికి మార్గం అన్నమాట. ఇట్లా ఇలా వెళ్ళాలి. గోదావరి నది ఉంటుంది కదా ఇక్కడ స్నానం చేయడానికి. ఈ దోవలంతా షాపింగ్స్ ఉంటాయి. బాగున్నాయి షాపింగ్లో వస్తువులన్నీ మాత్రము. చూస్తే ప్రతి ఒక్కటి కొనాలి అనిపిస్తుంది. పిల్లల్ని కానీ తీసుకొచ్చారంటే అన్ని షాపుల ముందు ఆపేస్తారు మనల్ని. ఇదో ఇక్కడ మెట్లు ఉన్నాయి కదా, ఈ మెట్ల మీద నుంచి ఎక్కి వెళ్తే అవతల పక్క గోదావరి నది ఉంటుంది, అక్కడ స్నానం చేయొచ్చు. ఇప్పుడు వానలు లేవు కనుక నీళ్లు కొంచెం కిందకి వెళ్ళిపోయి ఉన్నాయి. గోదావరి నది అదేను. దగ్గరికి వెళ్దాము, దగ్గర వ్యూ కూడా చూపిస్తాను. మీరు ఎప్పుడైనా భద్రాచలం వచ్చినప్పుడు దేనికి ఇబ్బంది పడొద్దు. బస్ స్టాండ్ నుంచి ఆటోలు ఉంటాయి, ఇరవై రూపాయల మనిషికి. ఆటోలో వెళ్ళిపోయి గుడి ముందు ఆపుతారు. గుడి దగ్గరే దేవస్థానం యొక్క రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్ మాత్రము అన్ని రకాల కేటగిరీలో ఉన్నాయి రూమ్స్. ఏసీ రూమ్స్ ఉన్నాయి, నార్మల్ రూమ్స్ ఉన్నాయి, లగ్జరీ రూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నార్మల్ రూమ్స్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తున్నారు. వెళ్ళి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళిపోవడమేను. గుడిలోకి పైకి వెళ్ళిన తర్వాత క్యూలోకి వెళ్ళేసి మనకి ఏ టికెట్ కావాలో తీసుకొని ఆ టికెట్టు క్యూలోకి వెళ్ళిపోవచ్చు మనము. స్పెషల్ టికెట్లకు కానీ వెళ్ళినామంటే పట్టాభిషేకానికి కళ్యాణం టికెట్లు అలాంటివి కానీ తీసుకున్నామంటే మనము దర్శనము ఈజీగా అయిపోతుంది. స్పెషల్ దర్శనం చూపిస్తున్నారు. ఇదో గోదావరి నది. చూశారు కదా. తర్వాత ఇక్కడి నుంచి వచ్చేసాక నిత్య అన్నదానం కూడా జరుగుతుంది ఇక్కడ ప్రతిరోజు. ఎంతమంది భక్తులు అయినా తినే విధంగా ఇక్కడ భోజనశాల మాత్రం ఏర్పాట్లో ఉంది. భోజనం కూడా మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు.
మంచి ఫుడ్తో భోజనం పెడుతున్నారు. మీరు వచ్చినప్పుడు ఇలాగే భోజనం చేసేసుకొని భోజనశాలలోనే తినండి ఖచ్చితంగా. స్వామివారి ప్రసాదంగా భావించి ఇక్కడ భోజనం చేసుకోవాలి. తర్వాత ఇక్కడి నుంచి ఆటోలు, మనము పర్ణశాలకి ఆటోలు ఇక్కడి నుంచి రెడీగా ఉంటాయి. ఒక్క మనిషికి వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అంటే పోవడానికి రావడానికి. పర్ణశాల దగ్గరికి తీసుకెళ్తాయి ముందు, అక్కడ చూసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మనల్ని భద్రాచలంలో టెంపుల్ దగ్గర వదులుతాయి మన రూమ్ దగ్గరికి. వన్ ఫిఫ్టీ ఒక పర్సన్కి వన్ ఫిఫ్టీ తీసుకుంటున్నారు. One seventy five one seventy five అనుకుంటాను. ఇది ఓ పర్ణశాలకి వెళ్ళేది. ఈ ఎంట్రన్స్ ద్వారాకే వీడియో తీశాను, ఎందుకంటే లోపలికి కెమెరా not allowed. లోపల రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్ళేవి అవన్నీ ఉన్నాయి, బాగున్నాయి లోపల. ఇద్దో ఇక్కడ పర్ణశాల దగ్గర గోదావరి నది చూడటానికి చాలా బాగా అందంగా ఉంది. ఈవినింగ్ సమయం అయ్యే లోపల ఎక్కువసేపు ఇక్కడ స్పెండ్ చేయాలనిపించింది. చూడండి ఎంత అందంగా ఉందో. మీరు ఎప్పుడైనా పర్ణశాలకి వెళ్ళే లోపల ఈవినింగ్ సమయంలో వెళ్ళండి. అక్కడి నుంచి మళ్ళీ గుడికి తీసుకొచ్చేసారు ఆటో, గుడి దగ్గర వదిలేశాడు మమ్మల్ని. నేను మాత్రం ఇక్కడ ప్రసాదం ఇందాక తీసుకోలేదు మార్నింగు, అందువల్ల ప్రసాదం కోసం మళ్ళీ పైకి ఎక్కాను. పైకి ఎక్కినప్పుడు ఇద్దో ఇలాగా గుడిలో ఇంకా చూపించాల్సినవి చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ డ్రాయింగ్స్ వేస్తున్నారు. అంత సీతాదేవి రాముల వారు వనవాసం చేసినవి అన్నీ అన్ని డ్రాయింగ్స్ ఉన్నాయి. స్వామివారి పట్టాభిషేకము, సీతారాముల కళ్యాణము, అన్నీ సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళేవి, ఆ యుద్ధం యుద్ధ ఘట్టాలు అన్నీ డ్రాయింగ్ రూపంలో చాలా బాగా చిత్రించున్నారు. తర్వాత ప్రసాదానికి తీసుకెళ్ళిపోయాను. ప్రసాదం ఇక్కడ గోశాల కూడా ఉంది. ఇది రాత్రి సమయం వ్యూ, ఇది ఈవినింగ్ నైటు.
భద్రాచలం పోతే ఎలా ఉంటుందో ఏమిటో అని టెన్షన్ పడద్దు, చాలా బాగుంది. మన తెలుగే కనుక అందరూ రిసీవింగ్ కానీ ఎక్కడ ఆటో వాళ్ళు కానీ మొత్తము బాగా మనకి ఇబ్బంది లేకుండా అన్నీ చూపించారు. దో రిటర్న్ మళ్ళీ బస్ స్టాండ్కి బయలుదేరేసాను. మా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలాంటి ఎంతో ఆసక్తికరమైన వీడియోలు మళ్ళీ పెడుతూ ఉంటాము. Thank you for watching Venkat Don.